Balakrishna Soundarya కాంబినేషన్లో ఒకే ఒక్క మూవీ వచ్చింది. మరో సినిమా మధ్యలోనే ఆగిపోయింది. మరి ఆ సినిమా ఏంటి, ఆ మూవీ షూటింగ్లో ఏం జరిగిందనేది చూస్తే, సౌందర్య సౌత్తో పాటు హిందీలోనూ నటించింది. దాదాపు అందరూ టాప్ హీరోల సరసన జతకట్టింది. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్తో ఎక్కువ మూవీస్ చేసింది. కానీ బాలయ్య బాబుతో మాత్రం రెండే సినిమాలు చేసింది. ఒకటి పూర్తి మూవీ అయితే మరొకటి మధ్యలోనే ఆగిపోయింది.
బాల
బాలకృష్ణతో సౌందర్య మొదటిసారి టాప్ హీరో సినిమాలో జోడీ కట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ చిత్రం విడుదలైంది. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రంలో బ్రహ్మానందం, ఆమని కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత పదేళ్ల వరకు వీరిద్దరి కాంబోలో సినిమాలు రాలేదు.
కానీ
రెండు వేల నాలుగులో పౌరాణిక చిత్రం నర్తనశాలలో నటించారు. ఈ మూవీకి బాలకృష్ణనే దర్శకుడుగా మారారు. ఇందులో ద్రౌపదిగా నటించింది సౌందర్య. ఇందులో బాలకృష్ణ మూడు రోల్స్ చేశారు. అర్జునుడు, బృహన్నల, కీచకుడు పాత్రలు పోషించారు. లేటు శ్రీహరి కూడా ఇందులో భీముడు పాత్ర పోషించడం విశేషం. ఈ సినిమా మార్చి ఒకటిన షూటింగ్ ప్రారంభమైంది. కొన్ని రోజులు షూటింగ్ చేశారు. సౌందర్య కూడా పాల్గొంది. ఏప్రిల్ పదిహేనున షూటింగ్ కోసం బాలకృష్ణ రెడీ అయ్యాడు. సెట్ అంతా రెడీ చేశారు. ఆ రోజు సౌందర్య షూటింగ్కి రావాల్సి ఉంది. ఆమె కోసమే బాలయ్యతో సహా టీం అంతా వెయిట్ చేస్తున్నారు. కానీ అంతలోనే గుండె పగిలే వార్త బయటికి వచ్చింది. సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిందనే వార్త విని అంతా షాక్ అయ్యారు.
యూత్
తెలుగు చిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, యూత్, ఇండియన్ సినీ లవర్స్, సాధారణ జనం కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. సౌందర్య మరణించిందనే వార్తతో షాక్లోకి వెళ్లారు. అది నర్తనశాల టీంకి సైతం పెద్ద షాక్ ఇచ్చే వార్త. సౌందర్య మరణంతో ఆ మూవీనే ఆపేశారు. అలా బాలయ్య సౌందర్య కాంబినేషన్లో రెండో సినిమా ఆగిపోయింది. అయితే అప్పటికే కొంత పార్ట్ షూట్ చేశారు. దాన్ని ఎడిటింగ్ చేస్తే పదిహేను నిమిషాల ఫుటేజ్ వచ్చింది. దాదాపు పదహారేళ్ల తర్వాత బాలకృష్ణ ఆ ఫుటేజ్ని ఎడిటింగ్ చేయించి ఓటీటీలో రిలీజ్ చేశారు. వచ్చిన డబ్బులను చారిటీకి ఇచ్చారు. అయితే దీనికి పెద్దగా స్పందన రాలేదు. అది అప్పటికే చాలా ఏళ్లది కావడం, కంటెంట్ సరిగ్గా లేకపోవడంతో ఆడియన్స్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు.
సౌందర్య.
నటించిన చివరి మూవీ కూడా ఇదే. Thanks for watching అండి. Please do like and subscribe.